హలో గైస్, ఇది వచ్చేసి అన్నప్రాసన రోజు మార్నింగ్ అనమాట. ఇంకా మార్నింగ్ ఫోర్కి అలా లేపేశారు. కొత్త ప్లేస్ కదా, నిద్రలు సరిగ్గా పట్టక పిల్లలు సరిగ్గా పడుకోలేదన్నమాట. సో ఆ రోజు మార్నింగ్ లెగిసిపోయాం, అందరు రెడీ అవుతున్నారు. సో మేము కూడా అందరం రెడీ అయిపోయి, ఇంటి దగ్గర కాదనమాట ఫంక్షను, టెంపుల్ దగ్గర. సో ఆ టెంపుల్ ఎక్కడో కూడా నాకు తెలియదు, తెలంగాణ సైడ్ అనమాట. సో అందరం వచ్చేసాం. ఫస్ట్ అయితే అమ్మవారి దగ్గర దర్శనం అయితే చేయించేసుకున్నాము. మా పెద్దమ్మలు, పిన్నిలు ఇంకా అందరూ వచ్చారు. మ్యాక్సిమం ఎవ్వరు మిస్ అవ్వలేదు అనమాట ఈసారి మాత్రం. సో అందరం అక్కడ నుంచి ఫొటోస్ అవన్నీ తీసుకుంటున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగాక ఇంకా అన్నప్రాసన, యాక్చువల్గా మేము వచ్చేసరికి మార్నింగే అయిపోయింది అనమాట అన్నప్రాసన. సో అయిపోయిన తర్వాత మేము కూడా వచ్చాక బాబుకి ఒకరి తర్వాత ఒకరు అందరం పెట్టామన్నమాట. అలా అన్నప్రాసన జరిగింది. సో యాక్చువల్గా ఇది వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళు ఇక్కడ మొక్కుకున్నారనమాట. సో ఆ గుడి దగ్గర అనమాట. ఇది గుడి దగ్గర ఫంక్షన్ వేరే చోట జరుగుతుంది అక్కడ. సో అక్కడికి వెళ్ళాలి మనం. ఇక్కడ అన్నప్రాసన చేస్తున్నాం మేము, నేను మా అన్నయ్య వాళ్ళ పిల్లడు అనమాట వాళ్ళు. సో ఇటు సైడ్ వదిన, పెద్దమ్మ, మా అమ్మ వాళ్ళ అక్క ఇటు సైడు. సో మోక్ష మీకు తెలుసు కదా. సో ఇక్కడ జరుగుతుంది. దాని తర్వాత ఏమైందంటే అందరం కలిసి ఇక్కడ ఫొటోస్ అవన్నీ దిగేశాక అందరూ పెట్టారనమాట. ఇంకా మా వదనలు, మా అక్కలు, బావగారు వాళ్ళు అందరూ బాబుకి తినిపించేసాము. తినిపించేసాక అటు స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ నుంచి కొంచెం డిస్టెన్స్లోనే ఉంటుంది అనమాట. మేము వచ్చేసరికి ఆల్రెడీ వాళ్ళు అన్నప్రాసన చేస్తారు. సో ఇంకా మేము ఇక్కడ దర్శనం చేసుకుని ఇంకా టిఫిన్స్ చేయడానికి వచ్చాము. టిఫిన్ ఏమో బజ్జీ, ఉప్మా, టమాటా బాత్ చేశారనమాట. టిఫిన్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయిన తర్వాత ఇదేమో మా అన్నయ్య కూతురు కొంచెం రెడీ అయిందనమాట, జడాది వేసుకుంది. ఆ తర్వాత నేను కొంచెం భోజనాల సైడ్ వెళ్ళాను అనమాట. అక్కడ ఏమన్నా ఏం చేస్తున్నారు ఏంటి అవన్నీ, ఇక్కడేమో మటన్ కట్ చేస్తున్నారు అనమాట. ఆ తర్వాత ఇంకొక సైడ్ చికెన్ రెసిపీస్ అన్నీ అవుతున్నాయి. Chicken fry, chicken curry, liver అవన్నీ వండుతున్నారు. ఒకసారి నేను కూడా సరదాగా ఊరికి అలా వెళ్ళామన్నమాట. మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు అక్కడ, మా మావయ్య వాళ్ళు బాగా ఉన్నారనమాట అక్కడ. సో అందుకే ఊరికి అలా వెళ్ళి అలా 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 తిప్పుతూ వండుదామని చెప్పి వీడియో కోసం అలా తీసాను అనమాట నేను. ఆ తర్వాత ఇంకా ఇక్కడ వంటలు అవన్నీ జరుగుతున్నాయి కదా ఒక సైడ్లో. ఇంకొక సైడ్ ఏమైందంటే ఇంకా చాలా రావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంకా రాలేదు. మేము కొంచెం ఎర్లీగా వచ్చాం. మాకంటే ఎర్లీగా వచ్చి అన్నప్రాసన చేస్తారు వాళ్ళు. సో తర్వాత మేము వచ్చాము. మా తర్వాత ఇంకా కొంతమంది రావాలి చాలామంది. వాళ్ళు వచ్చేలోపు నేను ఇలా ఇదంతా తిరుగుతున్నాను అనమాట.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత అందరినీ కలిసాము, అందరం సరదాగా మాట్లాడుకుని అన్నీ ఉంటాయి కదా. సో అలా హ్యాపీగా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఒక కోడి పాపం, దాన్ని కూడా వండాలనుకుంటా, కానీ అది దొరకట్లేదు అనమాట. చాలాసేపు ట్రై చేశారు కానీ అది చాలాసేపు దొరకలేదు, పారిపోతుంది అటు ఇటు. ఏదోలాగా దాన్ని పట్టుకున్నారు. ఇంకా ఫైనల్గా మొక్కులు అవన్నీ తీర్చుకుంటారు కదా, బాబు పుడితే మొక్కు తీరుస్తానని మా పెద్దమ్మ అనుకుందంట. సో అందుకే వాడి కోసం వాడి అన్నప్రాసన రోజు ఇక్కడ మొక్కులు తీరుస్తున్నారు. ఆ తర్వాత ఇంకా ఇవన్నీ కుకింగ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత అందరం కలిసి ఒకేసారి భోజనం దగ్గర కూర్చుందామని చెప్పి అందరం వెళ్ళి భోజనాల దగ్గర కూర్చున్నాము. ఆ రోజు మాత్రం ఎండ బాగా ఉందన్నమాట. హాల్లో ఇంకా ఇంకా కొంతమంది రావాలని చెప్పాం కదా, సో వాళ్ళందరూ వచ్చేసారు. ఇంకా వాళ్ళు వచ్చాక ఇంకా పిల్లలందరూ ఒకే ఏజ్, అంటే మ్యాక్సిమం మోక్షుకి ఒకే ఏజ్ అనమాట. ఒక వన్ మంత్ టూ మంత్స్ అలా డిఫరెన్స్ ఉన్నారు. సో వాళ్ళందరూ కలిపి ఇక్కడ ఆడుకున్నారు. పిల్లలందరూ కలవడం ఇదే ఫస్ట్ టైము పుట్టాక.
అందరూ కలిపి ఇక్కడ ఆడుకున్నారనమాట. అందరికీ one month one month one month one month difference అంతే. అందరూ మోక్ష ఏజ్ గ్రూప్ వాళ్ళే. అందరం అందరూ ఇలా ఆడుకున్నారు. సో మ్యాక్సిమం ఆ రోజైతే మోక్షను ఆపలేకపోయాం, వాడు ఇష్టం వచ్చినట్టు ఆడేసుకున్నారనమాట. అసలు తడిచిపోయాడు మొత్తం ఫుల్గా, ఎంత పిలిచినా ఆగట్లేదు. సో ఇంకా వదిలేసాం మేము కూడా. తర్వాత ఇంకా భోజనాలు స్టార్ట్ అయిపోయినాయి. భోజనాల్లో మా వదిన వాళ్ళు వీళ్ళు, అక్క, బావగారు, అన్నయ్య, వదిన, సో వీళ్ళందరూ మ్యాక్సిమం పిల్లలకు కూడా ప్లేట్ వేయమంటున్నారు వాళ్ళు, వేసాము. అండ్ నెక్స్ట్ మోక్షు వస్తాడు చూడండి. మోక్షు ఏమో ఒక రేంజ్లో తిన్నాడనమాట, కింద ఏమో మొత్తం పడేసుకుంటున్నాడు, వద్దంటే వినట్లేదు. మోక్షు కూడా నాలాగే అనమాట, మేమిద్దరం తినేది తక్కువ, హడావిడి ఎక్కువ. సో మేమిద్దరం కొంచెం హడావిడి చేస్తూ ఉంటాం అనమాట. ఇంకా భోజనాలన్నీ అయిపోయిన తర్వాత అందరికీ బాయ్ చెప్పేసి ఇంటికి వచ్చేసాము. సో అంతే గాయ్స్, ఈ వీడియో ఈ వీడియో మొత్తం చూడండి. మీకు కనుక వీడియో ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్స్లో చెప్పండి. అండ్ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ అవన్నీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పాత వీడియోస్ అన్నా చూడకపోతే అవన్నీ ఒకసారి చూడండి. అండ్ మీ అందరూ సపోర్ట్ చేసినందుకు thank you so much. ఇంకో మంచి వీడియోతో మీ అందరినీ కలుద్దాం. సో అంతవరకు టేక్ కేర్ గాయ్స్. అండ్ అంతే గాయ్స్, బాయ్ బాయ్.